ఆ ప్రకృతిలో ఉన్నటువంటి మూగ జీవులను కాపాడాలని
అన్నిటి అండి.
అన్నీ
ల్యాండ్ జమీన్ మనది, జల్ మనది, అన్ని ప్రజలు మనలు.
జల్ మనది.
ప్రజలని కాపాడాలనుకుంటున్నాం. అక్కడ ఉండే ప్రతి జింక, పిచ్చుక అన్నింటినీ కాపాడాలి.
ఆ జింకలు పిచ్చుక బతకాలంటే మీలాంటి వాళ్ళు బయటికి రావాలమ్మా యూనివర్సిటీలకు వెళ్ళి, అవన్నీ ఇంకా మంచిగా బతుకుతాయి. నువ్వు అన్ననే ఉండి జింకలు పిచ్చుక నువ్వు కాపాడుతావు. మరి నువ్వు అదే ఉద్యోగం చేస్తావా చెప్పు. మరి నేను ఏమంటానంటే సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకొని అందరూ ఆ జింకలు పిచ్చుకలు కాపాడుకుంటుంటారు. మరి అదన్నా చేస్తామని రాసి మరి, లేదంటే మీరు కాల్ చేసి బయటకు వచ్చి ఆడ ఏంటన్నా అచ్చంపేట ఆవిడ కడితే ఆడ చదువుకోరు. మరి సెంట్రల్ రేవంత్ రెడ్డి గారి రిక్వెస్ట్ ఏంటంటే సెంట్రల్ యూనివర్సిటీ తెచ్చి దూరం పెట్టేసి, అప్పుడు వీళ్ళు సెంట్రల్ యూనివర్సిటీ అందులో ఉంది కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీ ఇప్పుడు ఇలా యూనివర్సిటీ కడితేనేమో జంతువులకు ఏం కాదంట, ఇంకేమైనా కడితే జంతువులకు అవుతుందంట. ఇది చూడు ఎంత తెలివి అంటది. మంది మంగళవారం మన సోమవారం. వారబ్బా ఏమున్నదమ్మా ఇది పరిస్థితి. నేనేం చెప్తా ఉన్నా అంటే ఇక్కడ పిల్లలు జల్లలు అంతా కలిసి ఆ భూములు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అవి అడవి కాదు. హైదరాబాద్లో అడవి లేదు, ఉంటే అడవి పేరు ఏందో చెప్పు. అవి పోరంబోకు భూములు. కొన్ని వందల సంవత్సరాలుగా ఆ పొలాలను సాగు చేయకపోవడం వల్ల ఆ భూములు చెట్లు పెద్దగా పెరగడం వల్ల అక్కడ ఖచ్చితంగా మనం ఇప్పుడు మనం పొలం ఒక పదేళ్ళు మనం దున్నకపోతే అన్ని కంప చెట్లు తయారైతే అందుకెళ్ళి అన్నీ వస్తాయి, బురకలు వస్తాయి, పాములు వస్తాయి, తొండలు వస్తాయి, ఇలా గద్దలు వస్తాయి, అన్నీ వాళ్తాయి. అది ఒక విషయం. అదే విషయం. అదేవిధంగా ఆ భూములు అట్లయినాయి. హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి ఒక అభివృద్ధి పాఠమైన ప్రాంతం ఈ రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకున్నది. విద్యార్థులకు కానీ లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి దరిద్రమైనటువంటి రాష్ట్రము దివాలా తీయకుండా ఉండాలంటే దీన్ని చేసి ఒక యాభై వేల కోట్ల సముపార్జనతో పాటు ఇలా అనేకమైన ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయవచ్చని ముఖ్యమంత్రి భావించాడు. ఇది అందరి అందరి కోసం, నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్షల కోసం, ప్రజల యొక్క బతుకుల కోసం, ఇది ఎవరి కోసమో కాదు. మీరందరూ కూడా దీని విషయాన్ని మీరు చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.